జై శ్రీరామ్. శ్రీరామచంద్రాయ పాదపద్మములకు ప్రణామములు. తల్లి సీతమ్మ మీ పాదములకు కూడా వందనములు. గురువు గురుదేవుడు ఆంజనేయ స్వామి అతి బలవంతుడు, మహాబలవంతుడు, బుద్ధిలో బలవంతుడు, అన్నిట్లో బలవంతుడు. అన్ని శక్తులు ఉన్నాయి ఆయనకి. సహజంగా మనం మన హిందూ సాంప్రదాయంలో ఒక చిన్న ఆచారం కూడా మనకు ఒకటి ఉంది. ఏమంటే ఎవరైనా భయపెట్టే విధంగా చీకట్లో పోవాలన్నా ఏదో అక్కడ ఏదో దెయ్యం ఉందో పోతుందో అనుకుంటూ ఉంటాము. ఆడ పోవాలన్నప్పుడు ఏం చేసుకుంటారంటే ఆంజనేయ స్వామి దండకం చదువుతారు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకావ్యం ఇలా. అంటే ఆ దండకం ఏం చేస్తుంది? ఆయన యొక్క తోకం ఎటువంటి దుష్టశక్తులు నాశనం చేయడానికి అనేటువంటి ధైర్యం, మనోధైర్యము ఆయన ఆంజనేయ స్వామి నుంచి మనకు వస్తుంది. అంటే ఆంజనేయ స్వామి ఉన్న చోట ఎటువంటి దుష్టశక్తులు, భయంకరమైన భూత ప్రేత పిశాచాలు అని చెప్పుకుంటాం ఏమో ఆ తర్వాత విషయం. అవి ఏవి అక్కడ సంచరించవంట. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. రామనామం ఎవరైతే చెప్పుకుంటూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి పైనే ఉంటారు, ఆయన కాపలా కాస్తుంటారు. ఎందుకంటే శ్రీరామచంద్రుడి యొక్క ధ్యానానికి ఎవరు చేసి వాళ్ళకి భంగం కలిగించుకుంటూ చూసుకుంటాడంట ఆయన ఆంజనేయ స్వామి. మహాతేజ సంపన్నుడు అయితే ఆయన బలం ఆయన తెలియదు, జితేంద్రియుడు, అష్టసిద్ధులు పొందిన మహా గొప్ప తాత్వికుడు, ఈశ్వరాంశ సంభూతుడు, ఈశ్వరుడు సాక్షాత్ ఈశ్వరాంశంచే వచ్చాడు ఆయన. ఎందుకంటే రామావతారం రావడానికి కారణం, ఆ కష్టాలు కలగడానికి కారణం మన పార్వతీదేవి. ఎందుకంటే మహావిష్ణువు ధర్మరక్షణ కోసం జరిగింది అది. పార్వతీదేవి శాపం ఇవ్వంతో ఇస్తుంది, నీవు కూడా నా భర్తకు దూరం చేశావు నీ మాయ చేత, అలాంటి అవస్థ నీవు కూడా దూరం, నీ భార్యకు దూరంగా ఉండి ఆ బాధ అనుభవిస్తావు అని శపిస్తున్నారు. అన్న అయినా కూడా సోదరుడైనా కానీ ఆమె కారణం లేని కార్యం ఉండదు, నువ్వు తొందరపడినావు. కానీ అది కూడా లోక కళ్యాణానికి లోక కళ్యాణం జరగడానికి ఆయన రామావతారం ఎత్తి ఈ అనేక దుష్ట చేయాలి, రావణాసురుడు ఏమని చంపాలి, నేనే వరాలు ఇచ్చేసాను వాడికి, కానీ వాడు మహా భీకరంగా తయారైనాడు, వాడు లోక కంటకుడు అయినాడు కాబట్టి వాడు చంపాలి. చంపాలి అన్నప్పుడు ఏం చేయాలి? అవతార పురుషుడు రావాలి. ఈ వరం ఇచ్చిన ఈశ్వరుడు చంపలేడు కదా పాపం, పరమశివుడు. అప్పుడు చెప్తాడు, నీవు నీ శాపం వల్ల నా యొక్క నెచ్చెలి చెలికాడు అంటే నా స్నేహితుడు, అంటే నీకు అన్న అయితే నాకు బావమరిది అనుకున్నాను, అలాగా అవస్థలు పడాలి. కనుక నేను వెళ్ళి సేవలు చేయాలి, నా యొక్క ఒక అంశాన్ని పంపి నేను సేవలు చేస్తానని, ఆ కష్టాలను తొలగించడానికి నేను పక్కన ధైర్యంగా ఉంటాను అని పరమేశ్వరుడు పార్వతితో అంటాడట. అందుకని ఆంజనేయ స్వామి ఈశ్వరాంశము, అక్కడ ఆజన్మ బ్రహ్మచారిగానే ఉంటాడు ఆయన. ఎందుకంటే పార్వతి కైలాసం ఉంది. ఇది మనం చెప్పుకునేటటువంటి చిన్న చిన్న ఉపమానాలు. అలాంటి ధైర్యం రావడానికి పతంజలి మహర్షి గారు ఇలాంటి ధారణ శక్తులను చెప్తున్నారు. ఇది మనం బాగా పూర్తిగా ఆచరిస్తే మానసిక సమస్యలు పోవడంతో పాటు అమిత ఆనందము, మన సమస్యలు పరిష్కరించబడతాయి. ఎవరెవరికి ఎలాంటి ప్రశాంతత కావాలో లభిస్తుంది అనేది సత్యం అని వివేకానంద స్వామి స్పష్టంగా చెప్తాడు. అయితే సూత్రాన్ని పట్టుకోవాలి కానీ మీ యొక్క స్వార్థాన్ని పట్టుకోకూడదు. స్వార్థాన్ని పట్టుకుంటే మీరు అట్లే ఉంటారు. సూత్రం పట్టుకున్నారంటే అది మిమ్మల్ని పైకి లాక్కొని వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది అది. దీనికి ఒక చిన్న కథ ఉంది. ఒకానొకప్పుడు ఒక రాజు తన మంత్రిని ఏదో మంత్రి సరిగ్గా చేయలేదని ఆ మంత్రిని శిక్ష వేస్తాడు. ఇతను తీసుకెళ్ళి పైన గోపురం పైన కట్టేసేయండి, ఎట్లా కాపాడతారో చూస్తాము అని చెప్పేసి అని అంటాడు. అనగానే ఆయన శిక్ష అమలు అయిపోతుంది. ఆయన పైన గోపురం పైన ఉంటే కలిసి ఎక్కడో కట్టబడేసి ఉంటాడు. ఇప్పుడు ఎట్లా ఆయన తప్పించుకునేది? మంత్రి కదా, మంత్రి చాలా తెలివైన వాడు కదా. మంత్రులు ఎప్పుడు కూడా చెప్తారు, ముందు రాజుల దగ్గర ఉండేవాళ్ళు కానీ, చక్రవర్తుల దగ్గర ఉండే వాళ్ళ దగ్గర, చక్రవర్తుల దగ్గర సేవ చేసేవారు కానీ వాళ్ళ జ్ఞానం అంతా ఇంత కాదు, చాలా అద్భుతమైన జ్ఞానం వాళ్ళది. అందుకని ఆయన ఏం చేశారంటే మెల్లిగా చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? ఒక దారానికి ఈ పురుగు ఒకటి ఉంటుంది, వండు పురుగు అని. అది దాని మూతికి మీసాలు ఉంటాయి. దానికి తేనె పూసేస్తే ఆ తేనె నాకడం పైన ఉందేమో అనుకుంటుంది అది. అంటే జంతువు కదా అది, దానికి జ్ఞానం ఉండదు. తేనె మన ముక్కు మన మీసాలకే పూసినారు, అది నాకుంటే చాలని. కానీ అదేం చేస్తుంది, గోడ అట్లా వదిలినామనుకోండి, అది నాకుంటూ ఇంకా ఉంటుంది, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, పైకి పోతూ ఉంటుంది. ఆయన సలహా భార్య ఏం చేసింది, ముందే చెప్పేసాడు భార్యకి అంతా కూడా, నేను ఇట్లా మారపోతే చేయలేదు. సరే వాళ్ళంతా వెళ్ళిపోతేనే ఆమె దానికి ఒక సన్నని దారం కట్టింది. ఆ దారం కట్టి మెల్లిగా దాని ఆ పురుగు, ఆ ఉండు పురుగుకి దాని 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 కాలుకి కట్టేసింది, ఒక కాలుకి. ఇది మూతికి నేను తేనె పూస్తానే పైకి ఎక్కుతా ఉంది, గోపురం పైకి వెళ్ళిపోయింది. ఆ దారం పట్టుకున్నాడు ఆయన మంత్రి. మళ్ళీ అక్కడ కట్లు ఇప్పించుకొని ఆ దారం పట్టుకొని ఆ దారానికి ఒక మంచి చేంతాడు కట్టమని భార్యకి చెప్పాడు, ముందే చెప్పేస్తున్నాడు. ఆమె చివరి కొసలో ఒక లావుపాటి చేతాడు, మన అంటే బావిలో నీళ్ళు చేయడానికి ముందు చేంతాడు అంటారు, చేదేతాడు.
అంటే చేదడం అంటే పైకి లాక్కోవడం, అది పైకి వెళ్తుంది. అది ఆ దారం తీసుకున్నాక అతను మంత్రి ఆ దారం అలా కలిసానికి కట్టేసి కింద దిగేస్తాడు. దిగేసి వచ్చి రాజ్యానికి రాజు దగ్గరికి వస్తాడు. రాజు ఆశ్చర్యపోతాడు, ఎట్లా దిగినావు అని అంటాడు. ఇలా తెలివి ఉంటే సాధించలేదంటే ఏమీ లేదు. కనుక మనం తెలివిని ఉపయోగించుకొని సూత్రం పట్టుకోవాలి. స్వార్థానికి అనుకున్నామంటే మళ్ళీ అది పనిచేయదు మన మీద. స్వార్థం అనేది ఉండకూడదు. స్వార్థం అనేది పరమ లోభత్వము, లోభితత్వము. అంటే లోబుకి ఉండాల్సినటువంటి తత్వం అది. ప్రతిదీ నాకేం లాభం, నాకేం వస్తుంది, ఎందుకు, నేను ఎందుకు చేయాలి, నాకేం లాభం లేకపోతే ఏం చేయాలి. భార్య పని చెప్తే కూడా నాకు లాభం లేకపోతే పని చేయను అనే తత్వం ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అది మనం తమ కనుక ఇట్లా జ్ఞానం అనేది ఉండాలి. జ్ఞానం అంటే వస్తే మనం చేయలేని పనులు అంటే ఏమీ లేదు. రామనామం జపిస్తే ఆంజనేయ స్వామి మన వెనకాలనే వస్తుంటాడు ఆయన. అది ఆయనకి ఆనందం. ఎవరు రామనామం జపిస్తే వాళ్ళ వెనకాల ఆయన వస్తూనే ఉంటాడు. ఆయన మన వెనకాల వస్తుంటే మనల్ని ఎవరు అడ్డుకునేవాళ్ళు, ఎవరు ఎంత దుర్మార్గులు కూడా అడ్డుకోలేరు. అందుకే శ్రీరామ రామ రామ అని రామకోటి రాస్తారు. అదేవిధంగా రామనామం లేకుండా ఏ ఒక్క ఉత్తరం కూడా రాయలేరు. పైన శ్రీరామ అని రాసి జై శ్రీరామ అని రాసి పెడుతుంటారు మన వాళ్ళ పూర్వీకులు ఆచారం. ఇలాంటివి ఎన్నో ఉంటాయి. ఈ రహస్యాలన్నీ మనం పట్టుకున్నామంటే మన మానసిక పరిస్థితి నుంచి బయటపడవచ్చు. అంటే మనో దౌర్బల్యం, దుర్బలత్వం, భయం, ఆందోళన ఇవన్నీ వస్తుంటాయి. ఎందుకంటే ప్రాణం అంటే తీపి, ప్రాణం తీపి లేని వాళ్ళు ఎవరూ లేరు. మహామహా పండితులు కూడా అనుకోలేరు. ఎందుకంటే ఈ శరీరం మీద అభిమానం అట్లాడుతుంది, శరీర అభిమానం అట్లాడుతుంది. ఈ శరీర అభిమానాన్ని పట్టుకొని మనం ఆత్మాభిమానాన్ని మర్చిపోతున్నాం. ఆత్మాభిమానం లోపల వేరు. మనం ఆత్మాభిమానం అంటే ఇంకొక అర్థం వస్తుంది దానికి. ఆత్మాభిమానము అంటే ఎవరైనా ఏమన్నా అంటే వెంటనే కోపం, రోషం, నాకు ఆత్మాభిమానం లేదా, నేను మనిషిని కాదా అని అంటారు తిరగబడి. మనిషి కాదని ఎవరున్నారు, నీకేమి కాకపోతే నువ్వు కోపంగా మారిపోయినావు అంతే, ఇంకేమీ లేదు తేడా. ఇంకా అతను శాంతంగా ఉండు, ఆ పక్క ఉండేవాడు, అది ఇంకేం లేదు అని ఈ విధంగా మనం యోగంలో ఉండేటువంటి చిన్న చిన్న సూత్రాలని జ్ఞానంతో పట్టుకున్నామంటే మనం మనసుని బలంగా చేసుకోవచ్చు, మానసికమైనటువంటి విశ్రాంతి కూడా పొందవచ్చు. ఇది యోగం చెప్పేది. పతాంజలి మహర్షి గారు చెప్తుంది. నేను ముందే చెప్పాను, మనందరం ముందే చర్చించుకున్నాం, ఏమని? ఈ యొక్క యోగ సూత్రాలు మానసిక వైజ్ఞానిక శాస్త్రము సంబంధించిన సూత్రాలు.
కనుక మనం ఈ పద్ధతులను ఆచరిస్తే కానీ మనం మానసికంగా బలవంతులు కాలేమని చెప్పేదే మన యొక్క వివేకానంద స్వామి ఒక అద్భుతమైన వ్యాఖ్యానం చెప్పాడు. అదే చెప్పి ముందు అనుకున్నాం, సింహం హృదయం నీకు భయం కలిగినప్పుడు సింహం హృదయం మీద ధారణ చేయి. నీకు రక్షకుడుగా కావాలనుకున్నావు కదా, ఆంజనేయ స్వామి హృదయం మీద ధారణ చేయి. ఎందుకు రారు, ఎందుకు నీకు భయం పోదో చూస్తా అని అంటారు ఆయన. కనుక శరీరం మీద అభిమానం ఉంటే అన్నీ భయాలే. ఎక్కడ ఏం చిన్న దారిలో పోతుంటాం, అది చిత్తవృత్తులు. చిత్త విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం. విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం అంటే మీ ఉన్నదాన్ని లేదని భ్రమించడం, లేని దాన్ని ఉందని భ్రమించడం. చీకట్లో కొద్దిగా వెళ్తూ అటు అటు పోతుంటాము, అటు తాడు పడుతుంది. తాడు సహజంగా ఎట్లా ఉంటుంది, అది నేరు చక్కగా ఉండదు, కర్రలాగా అటు ఇట్లా ఉంటుంది. వెంటనే భయం వచ్చేస్తుంది, పామేమో అని. ఆ కాసేపు పడిపోయి గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. ఇలా ఇట్లాంటివన్నీ కూడా మన బలహీనతలు ఉంటాయి. వీటిని మనం వదులుకొని సాధన చేయాలి. అందుకోసమే పతంజలి మహర్షి గారు ఈ యొక్క సూత్రాలు చెప్తున్నారు. ఓం నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు.